వక్ఫ్ సవరణ చట్టానికి మద్దతు తెలిపిన కూటమి ప్రభుత్వం ముస్లిం సమాజానికి తీవ్ర ద్రోహం చేసిందన్న ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తీవ్ర స్థాయిలో విమర్శించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి ముస్లింల పవిత్ర ఆస్తులను కాలరాసే ఈ బిల్లుకు మద్దతు తెలపడం క్షమించరాని నేరమని ఆయన మండిపడ్డారు. ఒక్కసారి వక్ఫ్కు దానం చేసిన భూములను ప్రభుత్వం ఎలా సొంతం చేసుకుంటుందని ఆయన ప్రశ్నించారు. ఇది ముస్లింల ధార్మిక విశ్వాసాలను, న్యాయమైన హక్కులను నేరుగా దెబ్బతీసే చర్య అని అన్నారు. పార్లమెంట్లో వైసీపీ ఎంపీలు ఈ బిల్లును వ్యతిరేకించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు ఎంతో బాధతో ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ముస్లింలకు వెన్నువిరిచే రకంగా ముస్లింల చరిత్రలో ఒక కాలా చట్టం, అంటే నల్ల చట్టం అనేది ఇప్పుడు పార్లమెంట్లో అలాగే బిల్లు పాస్ కావడం జరిగింది. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అది ఎంత లోపభూయిష్టంగా ముస్లింల ఆస్తులను తీసుకునే రకంగా ఉంది అంటే, దానికి మన ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడము సిగ్గుతో తల వంచుకోవాల్సిన పని. మైనార్టీలను మైనార్టీ ఓట్లతో నేను గెలిచానని చెప్పుకుంటూ, మైనార్టీలకు మంచి చేస్తానని చెబుతూ, శరాఘాతంగా మైనార్టీల హక్కులను వారికి తీసుకునే ఈ అమెండ్మెంట్ బిల్లుకు సపోర్ట్ ఇచ్చి, మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళ మనుషులతో 3 అమెండ్మెంట్లు ఇచ్చాను నేను, దాంట్లో 3 సవరణలు చేశానని చెప్తారా? ఒక్కసారి ఆ మాట చెప్పిన మైనార్టీ నాయకుల గుండెల మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించేయండి. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ మైనార్టీలకు మంచి జరుగుతూ ఉంది, మీ 3 సవరణల వల్ల మంచి జరుగుతూ ఉంది. భారతదేశంలో ఒక్క ముస్లిం మిమ్మల్ని హర్షిస్తాడా? ఒక్క ముస్లిం భారతదేశంలో ఈ రకంగా చేస్తూ ఉన్నారా? వక్ఫ్లో ఉన్నటువంటి ఆస్తులు ఏ గవర్నమెంట్ ఇచ్చింది కాదు, ఒక్క ఎకరా ఆస్తి కూడా గవర్నమెంట్ది వక్ఫ్ బోర్డులో లేదే. అవి పవిత్రంగా కష్టార్జితంగా భావించి ఎంతోమంది మసీదులకు, దర్గాలకు, ఖాన్ఖాలకు, ఖాన్ఖాలకు, ఆషుర్ఖానాలకు అన్నిటికీ ఇచ్చిన ప్రాపర్టీస్ అవి. వాళ్ళ సొంత కష్టార్జితం ఇచ్చారు. నవాబులు అనుకోండి, పేదవాళ్ళు అనుకోండి, ఎవరైనా వాళ్ళకి ఇచ్చిన ప్రాపర్టీస్. ఆ ప్రాపర్టీస్ ఆ ఇన్స్టిట్యూషన్ గుండి ఆ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్కు చేయాలి. ఒక్కసారి వక్ఫ్ ఇస్తే మళ్ళీ వెనక్కి చేయడానికి లేదు. భారతదేశంలో ఎక్కువ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి బీజేపీ ప్రభుత్వం దాని మీద రాక్షస కన్నేసి ఈ రకంగా మైనార్టీలకు ద్రోహం చేయాలని చెప్పేసి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చింది. ఇది నిజం కాదా? భారతీయులకు అందరికీ తెలీదా? నేను సూటిగా అడుగుతా ఉన్నాను, మా ముస్లిమ్స్ కేవలం మైనార్టీలలో ఉన్నటువంటి ముస్లిమ్స్ వక్ఫ్లో హిందువుల జోక్యం ఏమిటి? మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు తిరుపతిలో క్లియర్గా చెప్పాడు, అన్యమతస్తులు ఉద్యోగం కూడా చేయకూడదు, అక్కడ ఉద్యోగం చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తాము, కేవలం హిందువులు మాత్రమే తిరుపతిలో తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడే రకంగా వాళ్ళకు మాత్రమే అక్కడ ఉంటాము, పెడతాము, మిగతా వాళ్ళను వేరే చోట ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ సర్వీసెస్ వేరే చోట వాడుకుంటామని చెప్పారు. స్వాగతిస్తున్నాం మేము దానికి. మేము కూడా అలాగే ఉండాలిగా, మాకు కూడా అదే న్యాయంగా, మైనార్టీలకు కూడా అదే న్యాయంగా, హిందువులకు ఒక్కటే కాదు కదా న్యాయం. తిరుపతిలో అన్యమనస్తులు ఉద్యోగమే చేయకూడదు, మా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్తో వాళ్ళు మా మీద పెత్తనం చేయాలా? ఇది న్యాయమా? దీనికి మీరు సపోర్ట్ ఇస్తారా? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మీ ద్వారా మా జగనన్నకు అపోజ్ చేసినందుకు మేము మైనార్టీల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ఎంత దూరమైనా దీనికి పోవడానికి మేము రెడీగా ఉన్నాం. ఇది మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సిందే. బిల్ అయిన తర్వాత కూడా వెనక్కి తీసుకునేంత వరకు మేము పోరాడతాము. దీనికి ప్రతి వ్యక్తి కలిసి వస్తాడు. నేను మీ ద్వారా ఉలమాలకు, ఆలింలకు, ముఫ్తీలకు, మత సంస్థల్లో ఉండే ప్రతి వ్యక్తికి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఉలమాలు కానీ, ఆలింలు కానీ, ముఫ్తీలు కానీ మాకు మార్గదర్శకంగా ఉంటారు. ఆఖిరత్ అంటే మరణం తర్వాత ఏం చేయాలో ఆఖిరత్ రస్తా చూపెట్టేవాళ్ళు మీరు. దునియాలో కూడా మాకు రస్తా చూపెట్టండి. మా ఆస్తులు, మా మసీదులు కొల్లగొట్టే చట్టం ఇది. మీరందరూ మాతో సంఘటితంగా రండి, మనమందరం కలిసి పోరాడదాం, మన హక్కులు మనం కాపాడుకుందాం. దయచేసి మీరు అన్నీ మానుకొని ఏకకాటిగా ఏకతాటిగా ఒక్కటే మనం పోరాడదాం. ఖచ్చితంగా మనం ఈ పాస్ అయిన బిల్లుని వెనక్కి తీసుకునేంత వరకు పోరాడదామని చెప్పేసి నేనైతే దీనికి కట్టుబడి ఉంటానని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ కోసం ఎలక్షన్ జరిగినప్పుడు ముస్లింల కోసం మేము ముందరుంటాము, ముస్లింల పక్షాన మేము నిలబడతాము, ముస్లింల అభివృద్ధి కోసం మేము పాటుపడతామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న బీజేపీకి వత్తాసు పలుకుతూ ముస్లింలకు ఎప్పట్లాగే మామూలు ఎలాగైతే వెన్నుపోటు పొడిచారో అలాగే ముస్లింలు కూడా నిన్న వెన్నుపోటు పడవడం మనం అందరం చూసాము. అయినా ఆయనకు వెన్నుపోటు పడవడం కొత్త కాదు, మనం చూడడం కొత్త కాదు. మనం ఆలోచించాల్సింది ఏమంటే అలాంటి వెన్నుపోటుదారుని మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడం మన దౌర్భాగ్యం. ఆ దౌర్భాగ్యాన్ని మనం కంటిన్యూ చేసుకోవడం మన దరిద్రం. అలాంటి వ్యక్తులకి బుద్ధి వచ్చేలా అమెండ్మెంట్ బిల్లు మళ్ళీ రిజెక్ట్ చేసేలా ఒక నయా పంథాలో, కొత్త వేలో, కొత్త పద్ధతిలో మేమందరం ఐకమత్యంగా రాష్ట్రంలోని ముస్లిం సంఘాలను అందరినీ కలుపుకొని, ముస్లిం నాయకులను అందరినీ కలుపుకొని, సామాజిక కార్యకర్తలను అందరినీ కలుపుకొని నారా హమారా వక్ఫ్ హమారా అనే నినాదంతో ఖచ్చితంగా ఒక ప్రోగ్రాంను చేస్తాము. ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని చేసి తర్వాత ఎమ్మెల్సీ ఇసాక్ భాయ్ అధ్యక్షతన మేమంతా మూకుమ్మడిగా నంద్యాల నుంచి దీక్షలు కానీ, ప్రదర్శనలు కానీ, ధర్నాలు కానీ, ర్యాలీలు కానీ మరీ కొత్త కొత్త రకంగా ఏమేమి చేయగలమో శాంతియుతంగా, చట్టబద్ధంగా అవెల్లా చేసి ప్రజలను మనం చైతన్యవంతులు చేసి చంద్రబాబుకు బుద్ధి వచ్చేలా చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్.
వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, ముస్లిం నాయకులు కానివ్వండి, ముస్లిం సంఘాలు కానివ్వండి, దేశవ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి పోరాటం అయితే చేస్తున్నారు. కానీ నిన్నటి దినాన ముస్లిమ్స్ అందరికీ ఒక బ్లాక్ డేగా నిన్న వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని ఆమోదించడము, అలాగే మన రాష్ట్రాన్ని గురించి మాట్లాడితే దానికి తెలుగుదేశం నాయకులు కానీ వత్తాసు పలకడం అనేది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎందుకనంటే ముస్లిమ్స్కి ఈ టీడీపీ నాయకులు కానివ్వండి, కేంద్ర నాయకులు కానివ్వండి, మంచి చేయకపోయినా చెడు అయినా చేయకూడదని మేము ఎన్నో మైనార్టీ సంఘాల నుంచి కోరుకోవడం జరిగింది. కానీ మైనార్టీలు అంటే ఎప్పుడు చిన్న చూపు చూస్తూ ఉండే టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ ఈరోజు మైనార్టీస్కి మోసం చేయడం జరిగింది. వక్ఫ్ బిల్లుని ఆమోదించి మైనార్టీ ఆస్తులని కానీ మా పట్ల మా ఆస్తుల్లో కానీ మావి అని చెప్పుకోవడానికి వాళ్ళందరి ఈ దగ్గరకు మేము వెళ్ళి విన్నవించుకునే పరిస్థితికి ఈరోజు మైనార్టీలు తీసుకొస్తున్నాను. రాబోయే కాలంలో ఇంకా ఎలాంటి ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటనలు మా మైనార్టీలకు చూపిస్తారో అనే ఒక ఆందోళనకరమైన వాతావరణంలో ఇప్పుడు దేశం ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో కానీ ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా ముస్లిం హిందువుల మధ్య ఈ మధ్య కాలంలో ఎన్నో విభేదాలు ఇలా ఎన్నో తలెత్తుతున్నాయి. ఇలాంటి ఇలాంటి సంఘటనలు చేసుకుంటున్న ఈ సమయంలో ఇలాంటి బిల్లుకి టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆమోదించడం అనేది చాలా దురదృష్టకరము. మేము గట్టిగా ఈరోజు టీడీపీ వాళ్ళని కానీ అడుగుతున్నాము, ఖచ్చితంగా ఏదైతే రాష్ట్రంలో మైనార్టీ పట్ల ఉంటాము, మైనార్టీలకు మంచి చేస్తామని చెప్తూనే వాళ్ళకు వెన్నుపోటు పొడుస్తున్న చంద్రబాబు నాయుడు గారికి అయితే మైనార్టీస్ తరఫున గట్టిగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.